తన తండ్రి నుండి వారసత్వంగా వచ్చిన గాన కళలో రాణిస్తూ తనకంటూ ఓ ప్రత్యేక గుర్తింపును సొంతం చేసుకున్న గిరిజన కళాకారిణి ఆమె. అయితే ఆటుపోటులు ఎన్ని ఎదురైనా తాను నమ్ముకున్న పాటతోనే ప్రయాణం సాగిస్తూ తన మధురమైన గాత్రంతో అందరినీ మైమరిపింపజేస్తోంది. ఆమె మరెవరో కాదు, ఆదివాసీ తోటి గిరిజన తెగకు చెందిన గాయని మర్సకోల కళావతి. ఆమె స్వస్థలం ఆదిలాబాద్ జిల్లా గుడిహత్నూర్ మండలంలోని తోషం గ్రామం. కళావతి తండ్రి భీమ్రావు కిక్రీ వాయిద్య కళాకారుడు. ఈ ప్రాంతంలో ప్రసిద్ధి చెందిన కళాకారుడు అతను. భీమ్రావుకు ఒక కొడుకు, కూతురు. అయితే కొడుకు పాముకాటుతో మృతి చెందాడు. తన తండ్రి కోరిక మేరకు తండ్రి కళా వారసత్వాన్ని స్వీకరించిన కూతురు కళావతి తండ్రి వద్ద రామాయణ మహాభారతాలతో పాటు పెద్దదేవుడు, పెర్సపెన్, కారున్ ఇలా పలు కథలు, పాటలు నేర్చుకున్నది. ఆదివాసీ గిరిజనులు జరుపుకునే పెర్సపెన్ పండగ సందర్భంగా పాటలు పాడుతుంది. కళావతి తన తల్లిదండ్రుల నుండి గోండు, కొలాం ఆదివాసీల పురాణాలు, చరిత్రలు నేర్చుకుని అవి గానం చేస్తూ ఉన్న తీరు గోండు సంస్కృతికి ఆధారంగా తన వంటి సంప్రదాయ కళాకారులు నిలుస్తున్న తీరు ఆకట్టుకుంది. కళావతి ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో కాకుండా హైదరాబాద్ రవీంద్రభారతిలోనూ ప్రదర్శనలిచ్చింది. ఆమె అద్భుత కంఠస్వరానికి కిక్రీ, డక్కీ, డోల్కీ వాయిద్యాల సమ్మేళనం ప్రత్యేకంగా నిలుస్తాయి. అయితే తన తండ్రి నుండి వారసత్వంగా వచ్చిన కళనే నమ్ముకొని ఆ కళాసేవలో ముందుకు సాగుతూ తోటి సమాజానికే వన్నె తెస్తున్న కళావతిని పలు పురస్కారాలు కూడా వరించాయి. మహిళా దినోత్సవం సందర్భంగా రాష్ట్ర గవర్నర్ చేతుల మీదుగా పురస్కారాన్ని కూడా అందుకున్నారు. గోండు, కొలాం ఆదివాసీల సంస్కృతికి ఆధారభూతమైన ప్రాచీన పురాణాలు, గాథలను ఇవాళ సంపూర్ణంగా వినిపించగలిగిన అతి కొద్ది తోటి, పర్దాన్ కళాకారుల్లో ఆమె ఒకరు. తోటి, పర్దాన్ గాయక బృందాల్లో ముఖ్య గాయకుడిగా ఎప్పుడూ పురుషులే ఉంటారు. కానీ తన తండ్రి స్వయంగా పేరొందిన కళాకారుడు అయిన తొడసం భీమరావు నుండి పొందిన శిక్షణ వల్ల కళావతి మేటి గాయనిగా ఎదిగి రాణిస్తున్నారు. ఎన్ని ఆటుపోట్లు ఎదురైనా కృంగిపోకుండా పాటకే అంకితమైంది. తన తదనంతరం ఈ కళను ముందుకు తీసుకుపోయేందుకు కొడుకులు, కూతురికి గాత్రంలో శిక్షణ కూడా ఇస్తోంది కళావతి. కొడుకు ప్రభు డక్కీ వాయిస్తూ తల్లి వెంటే ప్రదర్శనల్లో పాల్గొంటున్నాడు. అయితే ఆర్థిక ఇబ్బందులు, ఇతర సమస్యలు వెంటాడుతున్నా పాటను మాత్రం పక్కన పెట్టని కళావతి తాను బతికి ఉన్నంతకాలం పాడుతూనే ఉంటానంటోంది.
తోన మిమ్ముల పోషించినమ్మ. నేను కాళ్ళతోనే తిరిగి తిరిగి జొన్లు, మక్కలు, మన తొగలు ఎవి పెట్టినా కానీ తెచ్చి మిమ్ముల నేను పోషించిన. ఈ పాటలతోనే మిమ్ముల పెద్ద చేసినమ్మ. కానీ పెద్ద చదువులు నాతోని కాలేదు. నేను ఊరు ఊరికి తిరిగి మీకు ఐదుగురు మందికి ఏం చదువు నేను పెడతా అని మనిషికి 12వ తరగతి, మనిషికి 12వ తరగతి నలుగురికి చదివిపించిన. ఈ ఆ ఊరు ఈ తేవాల, ఫీజు కట్టాలా, ఈ ఊరు ఈ తేవాల, డ్రెస్ కొనాలా, ఇట్లా చేసి నలుగురిని 12వ తరగతి నేను చదివిపించిన. ఇక పై చదువు నాతోని కాలేదు సార్, నా దగ్గర డబ్బులు ఉండయి. ఇక ఐదుగురికి పోషించాల మళ్ళీ వాళ్ళ చదువుల కంటే నాతోని కాలేదు సార్. అంతట్లని పిల్లలు అట్లని ఉన్నారు. ఇప్పుడు ఇక నేను ఏ కారు నచ్చినా కానీ వీళ్ళని తోలుకొని నా కొడుకులు బిడ్డల్ని పోయి నేను కచోరీలు చేస్తా.
ఇప్పుడు ఇట్లా మీరు పాటలు పాడుకుంటా ఊరూరు పోతుంటారు కదా, ఏ ఏ సందర్భంలో, అంటే ఏ పండగలప్పుడు పోతుంటారా, ఏ ఏ సమయంలో పోతారు, ఎట్లాంటి పాటలు పాడతారు?
అవును సార్. సార్ ఇది పెద్ద దేవుడు ఉంటాడు, అప్పుడు కూడా మమ్మల్ని పిలుస్తారు సార్, బాజ పడతారు మా మొగోళ్ళు. మళ్ళా మేము కూడా పాటలు చెప్తాం, పాటలు పాడతాం. మళ్ళా భీమదేవుడు అని చేస్తారు, జంగుబాయి అని చేస్తారు. ఈ పూసు నెల ఇప్పుడు ఇక వస్తుంది. ఈ రోజులలో కూడా మేము వెళ్తాం సార్, పాటలు పాడతాం. మళ్ళీ వాళ్ళు సచ్చిన దినాలు చేస్తారు. అప్పుడు ఒక నెల ఊరు ఊరికి తిరిగి మేము కారున్ పాటలని పాడతాం సార్.
పాటే నా ఆధారం, పాటే సర్వస్వం అంటున్న మరసకొల కళావతి అంతరంగం ఇది. తనతో పాటు పాట ప్రయాణం కొనసాగిస్తూ ఆ ప్రయాణంలో తన వారసుల్ని కలుపుకొని ఆ పాటను పదిలంగా ముందు తరాలకు అందించే ప్రయత్నం చేస్తుంది. ఈ క్రమంలో ఆర్థికంగా ఒడిదుడుకులు ఎదుర్కొంటున్నప్పటికీ అధికారులు, ప్రభుత్వం చేయూతనిస్తే తన పాటల ప్రయాణం సాఫీగా కొనసాగుతుందన్న ఆశాభావాన్ని వ్యక్తం చేస్తోంది మరసకొల కళావతి.